Hi friends, welcome to Madhukarthik vlogs. ఈ వీడియోలో పిల్లలకి పెద్దలకి ప్రతి ఒక్కరికి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే రాగులతో సింపుల్ రెసిపీస్ చూద్దాం. దీనికోసం నేను నీట్గా కడిగి తొక్క తీసిన సోళ్ళను తీసుకొని మిక్సర్ గ్రైండర్లో వేసి గ్రైండ్ చేశాను. ఇలా రెండు నిమిషాలు గ్రైండ్ చేసిన పిండిని పిండి జల్లెడలో వేసి రెండు నిమిషాలు జల్లిస్తున్నాను. ఆల్మోస్ట్ సపరేట్ అయింది. ఇలా మిగిలిన దాన్ని కూడా ఇంకోసారి గ్రైండ్ చేస్తున్నాను. మళ్ళీ పిండి జల్లెడలో జల్లించగా మిగిలినది ఇది. మా ఇంట్లో ఎప్పుడూ పిండి మిల్లో గ్రైండ్ చేసిన సోడిపిండి ఉంటుంది. ఎప్పుడైనా సడన్గా అయిపోయినప్పుడు కోసం ఇలా సోళ్ళు కూడా తెచ్చిపెట్టుకున్నాను. రెండుసార్లు మిక్సర్ గ్రైండర్లో వేసిన తర్వాత మిగిలింది ఇది. ఇంతకు మించి ఎక్కువసార్లు వేస్తే గ్రైండర్ పాడవుతుందని ఇంక వేయలేదు. లాస్ట్ టైం కూడా ఇలానే గ్రైండ్ చేసినప్పుడు దీంతో ఏం చేస్తారులే అని బయట పడేశాను. తర్వాత తెలిసింది అనవసరంగా వేస్ట్ చేసేసానని. నాలాంటి వాళ్ళు కూడా ఉంటారని ఈ వీడియో తీస్తున్నాను. పిండి మొత్తాన్ని ఓ బాక్స్లో వేసేసాను. ఇప్పుడు మిగిలిన దానిలో ఈక్వల్ క్వాంటిటీలో మినప్పప్పు వేసి ఓ ఆరు గంటలు నానబెట్టాను. అప్పుడు మన నానమ్మ తాతయ్యల కాలంలో ఇలాంటి ఫుడ్సే తినేవాళ్ళు కాబట్టి చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. మనకిప్పుడు ఇన్ని వెరైటీస్ వచ్చేయడం వల్లనేమో మనం ఇలాంటివి తినడం మానేసాము. ఆరు గంటల తర్వాత ఈ పప్పుని మిక్సర్ గ్రైండర్లో వేసి కొంచెం ఉప్పు బెల్లం వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఓ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు బటర్ కానీ నూనె కానీ యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి కొంచెం వేడయ్యాక ప్యాన్లో పిండిని కూడా వేస్తున్నాను. ఫ్లేమ్ని మీడియంలో కానీ లోలో కానీ పెట్టాలి. బెల్లం వేసాం కాబట్టి హై ఫ్లేమ్లో పెడితే అడుగు మాడిపోతుంది. మా ఊర్లో ఇలా మినప్పప్పు వేయకుండా ఓన్లీ సోడి పిండితో చేస్తారు. దాన్ని సోడిపిండి సక్కు అంటారు. ఇప్పుడు పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇలాంటి టేస్ట్లు అలవాటు చేయకపోతే పెద్దయ్యాక అసలే తినరు. పిల్లలకి స్నాక్స్ టైంలో వారంలో రెండు మూడు సార్లు ఇలా పెడితే చాలా హెల్తీగా ఉంటారు. ఇప్పుడైతే రాగి జావ చేస్తున్నాను, అదే సోడిపిండి అంబలి. దీనికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి ఒక గ్లాస్ వాటర్ వేసాను. వాటర్ బాగా వేడయ్యాక ఓ కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు గ్లాసులో కొంచెం వాటర్ తీసుకొని అందులో ఓ టేబుల్ స్పూన్ సోడిపిండి వేస్తున్నాను. ఇలా కాకుండా పిండి డైరెక్ట్గా గిన్నెలో వేస్తే పిండి ఉండల్లా ఉండిపోతుంది. ఇలా కాకుండా పిండిని ఫస్టే నీటిలో కలిపి స్టవ్ పై పెట్టి ఉడకపెట్టినా కూడా బాగానే వస్తుంది. ఈ పిండిలో ఉండలు ఏమీ లేకుండా నీట్గా కలపాలి. ఇప్పుడు దీన్ని నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా, ఇందులో వేస్తున్నాను. పిండిని ఇలా వేసినప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని కొంచెం కొంచెంగా వేసుకోవాలి, లేకపోతే పొంగిపోతుంది మొత్తం. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టి బాగా ఉడకనివ్వాలి. తీపి అంబలి తినేవాళ్ళు నీళ్లు వేసినప్పుడే అందులో కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
దీన్ని లో ఫ్లేమ్లో నీట్గా ఉడకనివ్వాలి, లేకపోతే స్పూన్ ఏమన్నా పెట్టగానే వాటర్లా అయిపోతుంది. మా పాపకి ఆరు నెలలు నిండగానే ఫస్ట్ ఈ రాగి జావనే అలవాటు చేసింది మా అమ్మ. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు దీన్ని పెట్టడం అయితే ఆపలేదు. Weekly five to six days అయితే ఖచ్చితంగా పెడతాను. ఇంకా డైలీ మా పాప డే అంటే ఈ రాగి జావతోనే స్టార్ట్ అవుతుంది. మా పాప లేచేటప్పటికి వండేసి చల్లగా చేసి ఉంచేస్తాను, తను లేవగానే తినిపించేస్తాను. ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లగా అయిన తర్వాత పైన మేగడ మొత్తం తీసేస్తాను. దీన్ని ఏ టైంలో పెట్టినా పర్వాలేదు, కానీ పిల్లలకు పెట్టినప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పెడితేనే బాగుంటుంది. మా పాపకి ఇంకే టిఫిన్ పెడదామన్నా కొంచెం కొంచెం తిని వదిలేస్తుంది. ఇదైతే మాత్రం ఇలా ఈ గ్లాస్ నింపుగా తాగేస్తుంది. మా పాప చిన్నప్పుడు ఇంకా చాలా బొద్దుగా ఉండేది. మీరు ఈ అంబలి పెట్టడం వల్లే తను తగ్గిపోతుందని చాలామంది అనేవాళ్ళు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఈ అంబలి పెట్టి మళ్ళీ లంచ్ వరకు ఏమీ పెట్టకపోతే వాళ్ళు అనుకున్నది నిజం అవ్వచ్చు. మేము మధ్యలో డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ పెడతాం కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. దీంతో రోజుకు సరిపడా ఐరన్, కాల్షియం బాడీకి అందుతుంది. తన చేతికి చిన్న బెల్లం మొక్క ఇస్తాను, అది తింటూ ఉంటే నేను మధ్య మధ్యలో ఈ అంబలి పెడతాను. మిగిలిన దానిలో కొంచెం మజ్జిగ వేసుకొని నేను తాగేశాను. Thanks for watching. Please subscribe my channel for more videos.